karimnagarలోని డ్రైనేజీ వాటర్ అంతా మొత్తం బొమ్మకల్ వ్యవసాయ పంటల నుంచి వెళ్ళే ఈ డ్రైనేజీ వాటర్ వెళ్తుంది. దీంతో మేము వ్యవసాయం చేయాలంటే కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అంటే దుర్వాసన రావడంతో మేము ఇక్కడ వ్యవసాయ పనులు చేయలేని పరిస్థితి నెలకొంది. గత 30 సంవత్సరాలుగా కూడా ఇదే తంతు కొనసాగుతుంది. ఎన్నిసార్లు అధికారులకు ఫిర్యాదు చేసినా కూడా పట్టించుకోవడం లేదని వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మనం బొమ్మకల్ శివారులోని ఇక్కడ వ్యవసాయ పొలాల దగ్గర ఉన్నాం. ఇక్కడ మనం విజువల్స్లో చాలా స్పష్టంగా చూడొచ్చు. karimnagar నుంచి వచ్చే మొత్తం డ్రైనేజీ వాటర్ అంతా కూడా ఈ బొమ్మకల్ శివారులోని వ్యవసాయ పంటల మీద నుంచి వెళ్ళడంతో ఇక్కడ మేము పని చేయలేని పరిస్థితి నెలకొందని కూడా వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అయితే ఇక్కడ అంటే వాస్తవంగా ఈ వాటర్ ఇలా వెళ్ళడం వల్ల మాకు వచ్చే పంట దిగుబడి కూడా చాలా తక్కువగా వస్తుంది. ఈ వేస్టేజ్ వాటర్ ఇలా వెళ్ళడం వల్ల దిగుమతి కూడా రావట్లేదు. ఎన్నో అనారోగ్యాల పాలన పడుతున్నాము, చాలా ఇబ్బందులు పడుతున్నాం. పాడి పశువులు సంబంధించి కూడా ఇక్కడ కనీసం గడ్డి తినేటప్పుడు కూడా అవి తినడం వల్ల కూడా చాలా బీమారి పాలు అవుతున్నాయని కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే బొమ్మకలు సంబంధించిన కొంతమంది నాయకులు, ఎక్స్ఎంపీటీసీ సుధాకర్, అదేవిధంగా అక్కడ ఊరి రైతులు, అదేవిధంగా నాయకులు కూడా ఈరోజు karimnagarలోని కలెక్టర్కు, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్, నగర మేయర్ సునీల్ రావు కూడా వినతి పత్రాలు అందజేసి వారి యొక్క ఆవేదనను వెల్లబుచ్చారు. ఇప్పటికైనా త్వరితగతిన ఈ డ్రైనేజీ వ్యవస్థ నుంచి మమ్మల్ని కాపాడాలని కూడా వాళ్ళు కొంచెం ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళు ప్రభుత్వాన్ని కూడా వేడుకుంటున్నారు.
చాలా 70% మురుగునీరు వ్యవస్థ karimnagar గ్రామం నుండి బొమ్మకల్ గ్రామానికి వచ్చినతో దాని ద్వారా ఇటు ప్రజలకు అనారోగ్యాలకు గురవుతూ మరి పర్యావరణ రక్షణ చాలా లోపిస్తుంది. ఇప్పుడు ఆవులు, బర్రెలు, మేకలు వాటికి కూడా చాలా ఇబ్బందికరంగా ఉంది. మరి ఎన్నో ఒక దాదాపుగా 200-300 ఎకరాల పొలాలు పారుతున్నాయి కాబట్టి ఆ మురుగునీరు వ్యవస్థ నుంచి దిగుబడి చాలా తక్కువ వచ్చి నష్టపోతున్నారు. దాన్ని ప్రత్యేక నిధులు పెట్టి వీటి ద్వారా మమ్మల్ని కాపాడి రక్షించి అందరి రైతుల ఆర్థిక స్థితిగతులు పెంచుతారని మేము కోరుకుంటున్నాం.
ఇప్పుడు ఈ వచ్చే నీరు ఏదైతే ఉందో ఫిల్టర్ బెడ్కు మళ్ళిస్తే మంచి ఫ్రెష్ వాటర్ వస్తాయి, పంట పొలాలు కూడా మంచిగా పండుతాయి. ప్రతి ఒక్క ఈ కార్పొరేషన్ వాళ్ళు మా మీద దృష్టి పెట్టి ఈ యొక్క మా యొక్క విన్నపాన్ని మన్నించాలని మా యొక్క మనవి.
కలుషితమైన వాటర్ వల్ల వ్యవసాయ పొలాలకు చాలా ఇబ్బంది అవుతూ ఉన్నది, మురుగునీరు వస్తూ ఉన్నది, పంటలు దెబ్బతింటున్నాయని చెప్పి వారు కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. తప్పకుండా కూడా దీన్ని పరిశీలిస్తాం. అది అతి త్వరలోనే దీని కార్యాచరణ తీసుకొని తప్పకుండా కూడా ఒక మంచి డ్రైనేజ్ నిర్మాణం చేసుకొని లాస్ట్కి ఎస్టీపీ కట్టుకొని ఎస్టీపీ ద్వారా కలుషితం లేని నీరు కనుక ఆ డ్యాంలోకి మానేరులోకి వదిలితే మానేరు నుంచి పోయి కిందికి పోతాయి కాబట్టి ఎవరికి కూడా ఇబ్బంది ఉండదు కాబట్టి ఆ విధంగా చర్యలు తీసుకునే ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే మా karimnagar నగరం నుంచి ఇప్పుడు బొమ్మకల్ కూడా పార్ట్ ఆఫ్ karimnagar కాబోతుంది కాబట్టి ఎక్కడ కూడా కలుషితమైన నీరు ఉండద్దు కాబట్టి ఆ విధంగా చర్యలు తీసుకోవడానికి దాదాపు 60-70 కోట్ల రూపాయలతో గతంలో ప్రణాళిక తయారు చేసాం. ఆ ప్రణాళికలు సాధ్యమైన త్వరలో ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం చేయడం జరుగుతుంది తెలియజేస్తాం.
అయితే దీనిపై మేయర్ సునీల్ రావు కూడా సానుకూలంగా స్పందించి ఒక 50-60 కోట్లు మేము ఖర్చు పెట్టి ఖచ్చితంగా అక్కడ ఒక ఫిల్టర్ బెడ్ నిర్మించి ఆ వేస్టేజ్ వాటర్ను అరికట్టి అదేవిధంగా ఫిల్టరైజ్ చేసిన నీటి మాత్రమే కిందికి వదులుతామని కూడా హామీ ఇవ్వడం జరిగింది. బొమ్మకల్ విలేజ్ karimnagar మున్సిపాలిటీలో కలిసింది కావున ఇప్పటికైనా కొంచెం అధికారులు స్పందించి త్వరితగతిన మా యొక్క ఈ యొక్క డిమాండ్ మాకు ఖచ్చితంగా నెరవేరుస్తారని కూడా వాళ్ళు కోరుతున్నారు. కెమెరా పర్సన్ అనిల్తో శ్రీనివాస్, my3 channel, Karimnagar.